నా సినిమా పుష్ప 2కు ఏ సినిమా పోటీ వస్తారు అంటూ మరి స్టార్ డైరెక్టర్ కామెంట్స్ చేసినట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి సుకుమార్. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికైతే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇక డైరెక్టర్ సుకుమార్ గురించి మనకు తెలిసిందే, మరి తను తీసే సినిమాలలో ఒక అద్భుతం ఉంటుంది. మరి చాలా సైలెంట్గా ఉంటాడు, సోషల్ మీడియాకు దూరంగా ఉంటాడు, ఎప్పుడైనా ఈవెంట్స్ అప్పుడు మాత్రమే ఎక్కువగా ఉంటాడు. ఇలా మధ్య మధ్యలో పాపులేషన్ సంపాదించుకోవడానికి ఎప్పుడు కూడా ఎలాంటి వాటిలలో హాజరైనట్లుగా లేదు. అయితే మరి తను పుష్ప 2 ఎంత మరి సూపర్ హిట్ అందుకుందో మనకు తెలిసిందే. అయితే అంత మంచి ఆలోచనలతో ఆ సినిమా తీశాడు. ఆ సినిమా మరి ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అయినప్పటికీ కూడా ఎలాంటి అవార్డ్స్ అయితే పొందుకోలేదు. కనీసం పుష్ప 2తోనైనా ఖచ్చితంగా అవార్డు సాధించాలి అని చెప్పి మరి పుష్ప 2 కూడా స్టార్ట్ చేశారు డైరెక్టర్ సుకుమార్. ఇక ఆ సినిమాకి సంబంధించి ఎన్నో అప్డేట్స్ వస్తున్నప్పటికీ కూడా ఎప్పుడు రిలీజ్ అవుతుందని మరి పుష్ప అభిమానులు అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే ఈ నేపథ్యంలోనే మరి సుకుమార్ డైరెక్టర్ మాట్లాడుకొస్తూ, నేను తీయబోయే పుష్ప 2 సినిమా కానీ విని ఎరుగని రీతిలో ఉండబోతుంది. పుష్ప 1 లాగానే పుష్ప 2 ఉండబోతుందని అందరూ అనుకుంటున్నారు, కానీ అలా మాత్రం ఉండదు, దానికి మించి ఉండబోతుంది. కాబట్టి మరి నా సినిమా పుష్ప 2కి ఎవ్వరు పోటీకి రావద్దు, ఎవరు వస్తారో నేను చూస్తా అంటూ కూడా మరి సెన్సేషనల్ కామెంట్స్ చేశారట డైరెక్టర్ సుకుమార్. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికి సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.